ఈరోజు మన అందరి ఇళ్లలో ఉండేటువంటి సర్వసాధారణమైనటువంటి ఒక దివ్యమైనటువంటి గ్రంథి వస్తువు లవంగాల గురించి తెలుసుకోబోతున్నాం. లవంగాలు నిజంగా చెప్పాలంటే కొన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాల తయారీలో, వంటకాల తయారీలో కూడా లవంగాలు వాడకం కద్దు. దీన్ని ఒక సుగంధ ద్రవ్యంగా మన వాళ్ళు వాడడం కూడా కద్దు. ఈ లవంగాలని ఈ లవంగాలని మన మహర్షులు సంస్కృతంలో కూడా ఇదే పేరుతో ప్రస్తావించడం జరిగింది. లవంగాలు అనేటువంటి శబ్దము తెలుగులో లవంగాలని చెప్తారు, సంస్కృతంలో కూడా లవంగాలు అని చెప్పేసి చెప్తారనమాట. ఈ లవంగాలకి మన మహర్షులు వివిధ రకాలైనటువంటి నామాలను కూడా పేర్కొనడం జరిగింది. ఉదాహరణకి దివ్యగంధ అనేటువంటి పేరుని ఈ లవంగాలకి పెట్టడం జరిగింది. దివ్యగంధ అంటే దివ్యమైనటువంటి సువాసనను కలిగి ఉండడం చేత వీటికి దివ్యగంధ అనేటువంటి పేరును మన మహర్షులు సూచించడం జరిగింది. అట్లే శ్రీ ప్రసూనక అంటే ఈ లవంగం మొక్క యొక్క పుష్పాలు చాలా సుందరంగా ఉంటాయి కాబట్టి శ్రీ ప్రసూనక అనేటువంటి పేరుతో ఈ లవంగ మొక్కకి ప్రస్తావించడం జరిగింది. అదేవిధంగా గ్రహణీహర, గ్రహణి అనేటువంటి రోగాన్ని తగ్గించేటువంటి శక్తివంతమైనటువంటి ఔషధ గుణం ఈ లవంగాల్లో ఉండడం వల్ల గ్రహణీహర లేదా గ్రహణీ రోగహర అనేటువంటి పేరుతో మన మహర్షులు ఈ లవంగాలని చెప్పడం జరిగిందనమాట. చూశారు కదా, మరి మన మహర్షులు మన మహర్షులు ఈ లవంగాలకి ఎన్ని రకాల పేర్లు పెట్టారో. దీన్ని ఇంగ్లీషులో Cloves అంటారు. ఇంగ్లీషులో ఈ లవంగాలని Cloves అంటారు. ఆధునికంగా వృక్షశాస్త్రరీత్యా సైజీజియం క్యారియోఫిలం అనేటువంటి పేరుతో ఆధునికులు చెప్పడం జరుగుతుంది. సైజీజియం క్యారియోఫిలం అంటే లవంగాలు అనేటువంటి అర్థం అనమాట. ఈ లవంగాలని ఔషధంగా వాడుకునేటప్పుడు దోరగా వేయించేసేసి పౌడర్గా తయారు చేసుకొని ఔషధాల్లో కలుపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు ఔషధ ఔషధ శక్తి పెరుగుతుంది, ఔషధం త్వరగా పనిచేస్తుంది. లవంగాలలో ఉన్నటువంటి కొద్దో గొప్ప దుర్గుణాలు కూడా వేయించడం వల్ల తగ్గిపోతాయి. లవంగాలను ఈ విధంగా శుద్ధి చేసుకొని వాడుకోవడం వల్ల చక్కటి ప్రయోజనం కూడా సిద్ధిస్తుంది. మరి భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ లవంగాలు ఏ ఏ వ్యాధులకి ఏ విధంగా ఎన్నాళ్ల పాటు ఏ ఏ అనుపానాలతో ఉపయోగించుకోవచ్చో తెలుసుకుందాం రండి.
ఉదాహరణకి తలనొప్పి సమస్య. ఈ తలనొప్పి సమస్య కూడా ఎంతోమందిని వేధించేటువంటి సర్వసాధారణటువంటి సమస్య ఈ తలనొప్పి సమస్య. ఈ తలనొప్పి రావడానికి అనేక రకాలైనటువంటి కారణాలు మన భారతీయ మహర్షులు తమ తమ గ్రంథాలలో పేర్కొనడం జరిగింది. అంతేకాదు, వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల ఈ తలనొప్పులు వస్తాయని మరి ఆధునిక వైద్యం కూడా చెబుతూ ఉంది. ఉదాహరణకి తలలో వాతదోషం ప్రకోపించడము, అదేవిధంగా కంటికి సంబంధించినటువంటి రుగ్మతలు, అదేవిధంగా మరి చెవికి సంబంధించినటువంటి రుగ్మతలు, మెడకు సంబంధించినటువంటి రుగ్మతలు, అట్లే మానసికమైనటువంటి ఒత్తిళ్ళు, జీర్ణాశయ రుగ్మతలు, మలబద్ధక సమస్య, ఇలా రకరకాలైనటువంటి కారణాల వల్ల కూడా ఈ తలనొప్పి రావడం చాలా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుందన్నమాట. అరుదైనటువంటి సందర్భాలలో అంటే మెదడులో కంతులు, మరి మెదడులో ఇతర దుష్పరిణామాలు ఏమైనా జరిగినప్పుడు కూడా అరుదుగా ఈ తలకు సంబంధించినటువంటి వికారాల్లో తలనొప్పి రావడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఇలాంటి సందర్భాలలో సర్వసాధారణంగా వచ్చేటువంటి తలనొప్పుల్లో వెంటనే ఆ తలనొప్పి నుంచి మనం బయటపడేందుకు మన మహర్షులు ఈ లవంగాల ద్వారా చాలా చక్కటి ఔషధాన్ని సూచించడం జరిగింది. ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక పావు చెంచా లవంగాల చూర్ణం తీసుకోండి. ఒక ప్లేట్లో ఒక పావు చెంచా లవంగాల చూర్ణం తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక పావు చెంచా లవంగాల చూర్ణము, అదేవిధంగా ఉప్పు. ఈ ఉప్పు కూడా మన ఇళ్లలో సంవత్సరం అంతా కూడా మన ఇళ్ళలో ఉండేటువంటి ఆహార పదార్థం. మరి ఈ ఉప్పును కూడా ఒక మూడు చిటికెలు తీసుకోండి. ఈ విధంగా మూడు చిటికెలు, పావు స్పూను లవంగాల పొడి, మూడు చిటికెలు ఉప్పు, ఇందులో తగినన్ని పాలు కలిపేసేయండి. ఇంతే. లవంగాల పొడి, ఉప్పు, తగినన్ని పాలు, ఇంతే. ఔషధం తయారైంది చూడండి. అతి త్వరలోనే ఆ తలనొప్పి నుంచి బయటపడేందుకు మన మహర్షులు ప్రసాదించినటువంటి అత్యంత దివ్యమైనటువంటి ఔషధము ఈ యొక్క లవంగాలు, ఉప్పు, పాలతో కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధం అంటే అతిశయోక్తి కాదు. చూడండి, ఈ విధంగా తయారైనటువంటి ఈ ఔషధాన్ని ఆ తలనొప్పి వచ్చినటువంటి సందర్భంలో ఈ నుదురు భాగం అంతా, ఈ కణతల నుంచి నుదురు భాగం వరకు ఈ పేస్ట్ను పట్టించి ఒక గంట లేదా రెండు గంటలు ఆగిన తర్వాత ఆ భాగాన్ని శుభ్రం చేసుకుంటూ ఉండడం వల్ల అతి త్వరలోనే, సత్వరమే, శీఘ్రమే, వెంటనే ఆ తలనొప్పి నుంచి, అంటే కారణం ఏదైనప్పటికీ ఆ తలనొప్పి నుంచి వెంటనే ఉపశమనం కలిగేందుకు మన మహర్షులు ప్రసాదించినటువంటి దివ్యమైనటువంటి ఔషధం ఈ లవంగాలతో తయారు చేసుకునేటువంటి ఔషధం. కాబట్టి ఎవరి ఎవరికైనా ఎప్పుడైనా ఇలాంటి సందర్భం ఎదురైతే ఈ యొక్క లవంగాలని భగవంతుడు ప్రసాదించినటువంటి ఔషధాన్ని తయారు చేసుకొని మరి ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు అన్నమాట. రెండవది అలర్జీ సమస్య. ఈ అలర్జీ సమస్య కూడా ఆధునిక కాలంలో మరీ విపరీతంగా పెరిగిపోతుందంటే అతిశయోక్తి కాదు. ఈ అలర్జీని ఆయుర్వేద వైద్య విధానంలో మన మహర్షులు అసాత్మ్యము అనేటువంటి పేరుతో ప్రస్తావించడం జరిగింది. అంటే అసాత్మ్యము అంటే మనకు సరిపడనటువంటి పరిస్థితి వల్ల మన శరీరంలో జరిగేటువంటి మార్పుల వల్ల ఆ యొక్క లక్షణాలు వ్యక్తమైనప్పుడు అటువంటి పరిస్థితిని అసాత్మ్యము అనేటువంటి పేరుతో మన మహర్షులు వేల సంవత్సరాల క్రితమే తమ గ్రంథాల్లో నిక్షిప్తం చేయడం జరిగింది. మరి ఈ అలర్జీ అంటే ముక్కుకు సంబంధించినటువంటి అలర్జీ కావచ్చు, శ్వాసకోశాలకు సంబంధించినటువంటి అలర్జీ కావచ్చు, చర్మానికి సంబంధించినటువంటి అలర్జీ కావచ్చు, అదేవిధంగా పేగులకు సంబంధించినటువంటి అలర్జీ కావచ్చు. ఇలా అలర్జీ శరీరంలో ఉన్నటువంటి ఒక్కొక్క భాగాన్ని ఇబ్బంది పెట్టి ఒక్కొక్క రకమైనటువంటి లక్షణాలను వ్యక్తం చేస్తూ ఉంటుందన్నమాట. ఉదాహరణకి ముక్కుకు సంబంధించినటువంటి అలర్జీలు ఉన్నప్పుడు ముక్కుల నుంచి నీళ్లు కారడము, ముక్కులంతా దురద ఉండడము, కళ్ళు ఎర్రబడము, కళ్ళంతా దురద పెట్టడము, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కోవడము, ఇలాంటి లక్షణాలు వ్యక్తం అవుతూ ఉంటాయి. అదేవిధంగా చర్మానికి సంబంధించినటువంటి అలర్జీల్లో చర్మము రంగు మారడము, చర్మం మీద దద్దుర్లు, దురద, పొట్టులేయటము, అదేవిధంగా మచ్చలు రావడము, ఇలాంటి లక్షణాలు. అదేవిధంగా మరి ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి అలర్జీ ఉన్నప్పుడు ఆయాసం రావడము, దగ్గు రావడము, అట్లే పేగులకు సంబంధించినటువంటి అలర్జీ ఉన్నప్పుడు విరేచనాలు విపరీతంగా కావడము, ఆ విరేచనాలు కూడా నీళ్ళ విరేచనాలు కావచ్చు, బంక విరేచనాలు కావచ్చు, ఇలా ఏ రకమైనటువంటి విరేచనాలైనా అలర్జీ వల్ల కలిగేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి అనేక రకాలైనటువంటి అలర్జీల్లో ప్రప్రధానంగా ముక్కుకు సంబంధించినటువంటి అలర్జీ తగ్గేందుకు మరి ఈ లవంగాలతో మన మహర్షులు చాలా చక్కటి ఔషధాన్ని పేర్కొనడం జరిగింది. ఆ ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, లవంగాల గురించే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి మొదట లవంగాలు దోరగా వేయించి పొడి చేసుకుని ఈ లవంగాల పొడిని పది గ్రాములు తీసుకోండి. మన వంటింట్లో ఉండేటువంటి మహత్తరమైనటువంటి దివ్యమైనటువంటి ఔషధం దాల్చిన చెక్క, సినమం జైలానికం. ఈ దాల్చిన చెక్కను కూడా మెత్తగా పొడి చేసేసి ఆ యొక్క పొడిని కూడా పది గ్రాములు కలుపుకోండి. లవంగాల పొడిని పది గ్రాములు కలుపుకున్నాం కదా, అదేవిధంగా దాల్చిన చెక్కను పొడి చేసుకొని ఆ పొడిని కూడా పది గ్రాములు కలుపుకోవాలి. అట్లే జాపత్రి, దీన్నే మిరిస్టికా ఫ్రాగ్రెన్స్ అని వృక్షశాస్త్రరీత్యా చెప్తారనమాట. జాపత్రి తెలుగులో కూడా జాపత్రి అనేటువంటి పేరుతోనే ఆయుర్వేద ఔషధ విక్రయశాలల్లో మరి డిపార్ట్మెంటల్ స్టోర్స్లో కూడా దొరుకుతుందన్నమాట. మిరిస్టికా ఫ్రాగ్రెన్స్ ఇంగ్లీష్లో మేస్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు.
దీన్ని కూడా మెత్తగా పొడి చేసుకొని ఆ పొడిని ఒక పది గ్రాములు తీసుకోండి. ఇప్పుడు చూసారు కదా, లవంగాల పొడి పది గ్రాములు తీసుకున్నాము, దాల్చిన చెక్క పొడి పది గ్రాములు తీసుకున్నాము, మరి జాపత్రి పొడి పది గ్రాములు తీసుకున్నాము. చిట్ట చివరగా మంగళప్రదమైనటువంటి ఔషధం ఈ పసుపును కూడా మెత్తగా పొడి చేసేసి ఈ విధంగా తయారైనటువంటి ఈ పసుపుని కూడా పది గ్రాములు తీసుకోండి. దీన్నే ఆధునికంగా వృక్షశాస్త్రరీత్యా కర్కుమా లాంగా అనేటువంటి పేరుతో చెప్పడం జరుగుతూ ఉంటుందన్నమాట. టర్మరిక్ అని చెప్పేసి ఇంగ్లీష్లో చెప్పడం జరుగుతుంది. మరి ఈ పసుపు పొడిని కూడా పది గ్రాములు తీసుకోవాలి. చూసారు కదా, లవంగాల పొడి అర్థమయ్యేందుకు ఔషధం కొద్దిగా తయారు చేసి చూపిస్తాను చూడండి. లవంగాల పొడి ఒక అర చెంచా తీసుకుంటున్నాను, మీరు పది గ్రాములు తీసుకోండి. అదేవిధంగా దాల్చిన చెక్క పొడి దీన్ని ఒక అర చెంచా తీసుకుంటున్నాను. లవంగాల పొడి, దాల్చిన చెక్క పొడి, అదేవిధంగా జాపత్రి పొడి ఇది ఒక అర చెంచా తీసుకుంటున్నాను. చివరగా పసుపు పొడి, లవంగాల పొడి, దాల్చిన చెక్క పొడి, జాపత్రి పొడి, పసుపు పొడి, ఈ నాలుగింటిని కల్వంలో వేసేసి మెత్తగా నూరేసేయాలి. ఈ విధంగా రెండే రెండు నిమిషాల్లో మరి ఔషధం తయారైపోతుంది. చూడండి, భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి ఎటువంటి దివ్యామృతమైనటువంటి ఔషధం ఇది అయిపోయింది. ఇంతే. ఈ విధంగా ఔషధం తయారైన తర్వాత దీన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఒకసారి, అదేవిధంగా సాయంత్రం పూట ఒకసారి ఒక్క ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పొడిని ఒక మూడు లేదా నాలుగు చిటికెలు తీసుకోవాలన్నమాట. ఒకటి, రెండు, మూడు లేదా నాలుగు చిటికెల వరకు తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈ పొడిని ఒక చిన్న ప్లేట్లో తీసుకొని ఒక అర చెంచా తేనె వేసుకోవాలి. చూశారు కదా, మూడు చిటికెలు మనం తయారు చేసుకున్నటువంటి పొడిని ఒక అర చెంచా ఈ తేనెతో కలిపేసేసి ఉదయం పూట తీసుకోవాలి. ఇదే విధంగా తయారు చేసుకుని మరలా సాయంత్రం పూట కూడా తీసుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా రోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి క్రమం తప్పకుండా కొన్నాళ్ల పాటు వాడడం వల్ల ఈ ముక్కుకు సంబంధించినటువంటి అలర్జీ అనేటువంటి లక్షణం తగ్గిపోయి అది భవిష్యత్తులో మరి ఇతర అనారోగ్యాలకు అంటే ఆయాసం రావడము, ఆస్మా రావడము ఇలాంటి సమస్యలు అన్నీ కూడా రాకుండా కూడా ఇది ఉపయోగపడుతుంది. కేవలము మరి ముక్కుకు సంబంధించిన అలర్జీ తగ్గించడమే కాకుండా భవిష్యత్తులో ఈ అలర్జీ వల్ల ఇతర ఉపద్రవాలు రాకుండా కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇది ఎలాంటి దుష్పరిణామాలు కూడా కలగనేటువంటి దివ్యమైనటువంటి మహర్షులు మన కోసం మరి ఇచ్చినటువంటి దివ్యమైనటువంటి ఔషధం. కాబట్టి ఈ ఔషధాన్ని ఆ సందర్భంలో అంటే ఆ సమస్య ఉన్నప్పుడు వారు వాడుకొని దీన్ని సద్వినియోగం చేసుకొని ఆరోగ్యాన్ని పెంపొందించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
తెలుసుకున్నాం కదా అలర్జీకి భగవంతుడు ఎటువంటి చక్కటి ఔషధాన్ని లవంగాల ద్వారా మనకు ప్రసాదించాడో. మరి మరొక సమస్య నిద్ర. అంటే నిద్ర అని ఎందుకంటున్నా అంటే కొంతమందికి కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కువ నిద్ర రావడం కూడా అంత శ్రేయోదాయకం కాదు. అంటే కొంతమందికి సందర్భానుసారంగా మరి ఆ నిద్ర టైంలో విపరీతంగా నిద్ర ముంచుకు వస్తూ ఉంటుందన్నమాట. ఉదాహరణకి ఎగ్జామ్స్ టైంలో విద్యార్థులు చాలా కష్టపడవలసినటువంటి సమయాల్లో రాత్రిపూట మేలుకోవాలన్నప్పుడు మరి నిద్ర ముంచుకొస్తూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో వాళ్ళు ఆ నిద్ర నియంత్రించుకోలేరు. అదేవిధంగా రాత్రిపూట డ్యూటీ చేసేవాళ్ళు, అదేవిధంగా రాత్రిపూట వీళ్ళందరికీ కూడా నిద్రను నియంత్రించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందన్నమాట. మరి ఇలాంటి సందర్భాలలో భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ లవంగానికి సంబంధించి మనం అవగాహన పెంపొందించుకున్నట్లయితే ఆ నిద్ర సమస్య నుంచి, అంటే ఆ నిద్రని తాత్కాలికంగా నియంత్రించుకోవచ్చు, ఎలాంటి ఉపద్రవాలు కలగకుండా. దీనికి మరి ఎప్పుడైతే మనకు నిద్ర తల్లి ఆవహించడం మొదలవుతుందో, ఎప్పుడైతే మరి నిద్రను నియంత్రించుకోవాలనుకుంటామో అప్పుడు కేవలము ఒకే ఒక్క లవంగం క్లవ్ దీన్ని దవడలు పెట్టుకొని కొద్ది కొద్దిగా రసం మింగడం వల్ల ఆ రసం ప్రభావం చేత శరీరంలో ఆ పదార్థము, ఆ రసాయన పదార్థం కలిసేసి మరి మెదడు వరకు ఆ యొక్క ప్రభావం పనిచేసి నిద్రకు సంబంధించినటువంటి కొన్ని రసాయన పదార్థాల ఉత్పత్తి మీద మరి ఈ యొక్క లవంగం పనిచేసి ఆ నిద్ర తాత్కాలికంగా నియంత్రించబడుతుంది. ఎలాంటి దుష్పరిణామాలు లేకుండా ఉండేటువంటి చక్కటి ఔషధం ఇదంటే అతిశయోక్తి కాదు. తర్వాత వివిధ రకాల విరేచనాల సమస్య. ఈ విరేచనాల సమస్య కొంతమందిలో ఒక్కొక్క రకంగా లక్షణాలను వ్యక్తం చేస్తూ ఉంటుంది. కొంతమందికి బంక విరేచనాలు అవుతుంటాయి, కొంతమందికి చీము విరేచనాలు అవుతుంటాయి, కొంతమందికి జిగురు విరేచనాలు అవుతుంటాయి, కొంతమందికి నీళ్ళ విరేచనాలు అవుతుంటాయి. ఇలా రకరకాలుగా విరేచనాలు మనల్ని వేధిస్తూ ఉంటాయి అన్నమాట. మరి చీము విరేచనాలు కానివ్వండి, రక్త విరేచనాలు కానివ్వండి, బంక విరేచనాలు కానివ్వండి, నీళ్ళ విరేచనాలు కానివ్వండి, ఏ రకమైన విరేచనాలు కానివ్వండి, భగవంతుడు ఈ లవంగాలతో చాలా చక్కటి ఔషధాలని మనకు ప్రసాదించడం జరిగింది. మరి ఇలాంటి సందర్భాలలో ఈ లవంగాలకు సంబంధించినటువంటి అవగాహనను మనం పెంపొందించుకోగలిగితే మరి ఆ లవంగాల ద్వారా ఈ యొక్క సమస్యను తగ్గించుకోవచ్చు అన్నమాట. మరి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే లవంగాల పొడి ఒక పది గ్రాములు తీసుకోండి, రాసుకుంటున్నారు కదా. అదేవిధంగా కొంతమందికి తెలిసి ఉంటుంది ఈ ఔషధం, కొంతమందికి తెలియకపోవచ్చు. జాజికాయలు అంటారండి, నట్ మెగ్ అని ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో జాజికాయలు అంటారు. వృక్షశాస్త్రీత్యా మిరిస్టికా ఫ్రాగ్రెన్స్ అనేటువంటి పేరుతో దీన్ని పిలవడం జరుగుతుందన్నమాట. ఈ జాజికాయలని మెత్తగా దంచేసేసి పొడి చేసుకోండి. ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి పొడి, లవంగాల పొడి పది గ్రాములు, జాజికాయ పొడి పది గ్రాములు, అదేవిధంగా జీలకర్ర. ఇది అందరికీ తెలిసినటువంటి ఉత్తమమైనటువంటి మహాద్భుతమైనటువంటి ఒంటింటి దినుసు. ఈ జీలకర్రని కూడా వేయించేసేసి పొడి చేసుకోండి. జీలకర్రని వేయించి పొడి చేసుకోవాలి. ఈ జీలకర్రని కూడా క్యూమిన్ సీడ్ క్యూమిన్ సీడ్స్ అనేటువంటి పేరుతో పిలుస్తారు ఇంగ్లీష్లో. ఆధునికంగా వృక్షశాస్త్రరీత్యా క్యూమినం సిమినం అని ఈ జీలకర్రని చెప్పడం జరుగుతుందన్నమాట. మరి లవంగాల పొడి పది గ్రాములు, జాజికాయ పొడి పది గ్రాములు, జీలకర్ర పొడి పది గ్రాములు. ఇది కూడా మన ఇంట్లో మన ఇళ్లలో సంవత్సరం అంతా ఉండేటువంటి వస్తువు. ఈ పంచదారని కూడా పది గ్రాములు తీసుకోండి. లవంగాల పొడి, జాజికాయల పొడి, జీలకర్ర పొడి, చివరగా పంచదార. ఈ నాలుగు వస్తువులని అన్నిటికీ కలిపేసేయండి. మీకు ఉదాహరణ నిమిత్తము తయారు చేసి చూపిస్తాను చూడండి. ఒక అర చెంచా లవంగాల పొడి తీసుకుంటున్నాను. ఒక అర చెంచా లవంగాల పొడి, అదేవిధంగా ఒక అర చెంచా జాజికాయ పొడి తీసుకుంటున్నాను. అదేవిధంగా ఒక అర చెంచా జీలకర్ర పొడి తీసుకుంటున్నాను. చివరగా ఒక అర చెంచా పంచదార తీసుకుంటున్నాను. ఇంతే. ఈ నాలుగు వస్తువులని ఒక కలవంలో తీసుకొని మెత్తగా నూరేసేయండి. ఈ నాలుగు వస్తువులని సమభాగాలుగా తీసుకొని, అంటే ఒక కలవంలో ఈ నాలుగు వస్తువులని సమభాగాలుగా తీసుకొని బాగా మెత్తగా నూరేసేయాలన్నమాట. ఒక రెండు నిమిషాల్లోనే ఔషధం తయారైపోతుంది. చూడండి, ఔషధం రెడీ అయింది. ఈ విధంగా తయారైనటువంటి ఈ ఔషధాన్ని రోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, రాత్రి ఒకసారి ఒక పావు చెంచా, అంటే పూటకి ఒక పావు చెంచా ఔషధాన్ని ఒక అర చెంచా తేనెతో కలిపేసి తీసుకుంటూ ఉండాలి, అంతే. ఒక పావు చెంచా ఈ ఔషధాన్ని ఒక అర చెంచా తేనెతో కలిపేసి ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, రాత్రి ఒకసారి ఈ విధంగా మూడు పూటలా తీసుకోవడం వల్ల వివిధ రకాలైనటువంటి విరేచనాలు అతి త్వరగా తగ్గిపోతాయన్నమాట. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, మరి డాక్టర్ గారు ఈ ఔషధాన్ని తయారు చేసుకునేటువంటి విధానం చెప్పారు, వాడే విధానం చెప్పారు, చిన్నపిల్లల విషయంలో ఎలాగా అని చెప్పేసి. మరి మరీ చిన్నపిల్లలైతే ఒక్క రెండు చిటికెలు ఔషధాన్ని అంటే ఇలాగ తీసుకొని ఇదే ఔషధాన్ని చనుబాలతో రంగరించేసేసి ఆ పిల్లలకి ఇవ్వచ్చు. అదేవిధంగా మరి రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు ఇలా వయస్సు పెరిగే కొద్దీ ఒక సంవత్సరం పిల్లలకి చిటికతో మొదలుపెట్టేసేసి వయస్సు పెరిగే కొద్దీ రెండు సంవత్సరాల పిల్లలకి రెండు చిటికెలు, మూడు సంవత్సరాల పిల్లలకి మూడు చిటికెలు, ఈ విధంగా పౌడర్ను తీసుకొని తగినంత తేనెతో కలిపేసి ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, రాత్రి ఒకసారి ఇవ్వడం వల్ల వివిధ రకాలైనటువంటి విరేచనాలు, అంటే మనం చెప్పుకున్నట్లు చీము విరేచనాలు, బంక విరేచనాలు, నీళ్ళ విరేచనాలు, రక్త విరేచనాలు, ఇలా రకరకాలైనటువంటి విరేచనాలు తగ్గడంతో పాటు మరి కడుపు నొప్పి కూడా ఆ విరేచనాల వల్ల తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే కొంతమందిలో కొన్ని రకాల విరేచనాలలో కడుపు నొప్పితో కూడినటువంటి విరేచనాలు అవుతుంటాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి సందర్భాలలో కడుపు నొప్పితో కూడినటువంటి విరేచనాల్లో కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేసేటువంటి మహత్తరమైనటువంటి ఔషధం అంటే అతిశయోక్తి కాదు. కాబట్టి ఎవరికైనా ఇలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు మరి లవంగం, భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ లవంగాన్ని చక్కగా సద్వినియోగం చేసుకుని ఆ సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు అన్నమాట. తర్వాత శ్వాస రోగాలు. ఈ శ్వాస రోగాలు కూడా చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఈ శ్వాస రోగాలు వచ్చినప్పుడు కొంతమందిలో గొంతు నొప్పి కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పొడి దగ్గు ఉండొచ్చు, కళ్ళతో కూడినటువంటి దగ్గు ఉండొచ్చు, ఆయాసం ఉండవచ్చు. ఇలా రకరకాలైనటువంటి లక్షణాలతో ఈ శ్వాస రోగాలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటి సందర్భాలలో భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ లవంగాలపై సదవగాహనని పెంపొందించుకోవడం వల్ల అవసరం వచ్చినప్పుడు ఆ లవంగాలని ఔషధంగా వాడుకొని ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. మరి ఈ శ్వాస రోగాలు అంటే దగ్గు, ఆయాసము, గొంతు నొప్పి, కళ్ళ తెగడము లేదా కళ్ళ తెగకపోవడము, ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు మరి ఈ లవంగాలతో ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఒక పది గ్రాములు ఈ లవంగాల చూర్ణం తీసుకోండి. మీకు అర్థమయ్యేందుకు కొద్దిగా లవంగ చూర్ణం తీసుకొని ఔషధాన్ని తయారు చేసి చూపిస్తాను. మీరు ఒక పది గ్రాములు ఈ లవంగాల చూర్ణం తీసుకోండి. ఇదే విధంగా తెలుసు కదండి, ఇవి మిరియాలు. వీటినే మరీచం అని మరి సంస్కృతంలో చెప్తూ ఉంటారనమాట. మరీచం, మరీచం అంటే మిరియాలు అని. పైపర్ నైగ్రమ్ అని చెప్పేసి వృక్షశాస్త్రరీత్యా వృక్షశాస్త్రజ్ఞులు పేరు పెట్టడం జరిగింది. పెప్పర్ అని ఇంగ్లీష్లో పేరు పెట్టడం జరిగింది. ఈ మిరియాలని మెత్తగా చూర్ణం చేసుకొని ఈ విధంగా తయారైనటువంటి చూర్ణాన్ని ఒక పది గ్రాములు తీసుకోండి. లవంగాల చూర్ణము పది గ్రాములు తీసుకున్నాము. అదేవిధంగా మిరియాల చూర్ణాన్ని కూడా ఇదే ప్రమాణంలో తీసుకోవాలి, సమభాగాలుగా తీసుకోవాలన్నమాట. ఈ విధంగా మిరియాల చూర్ణము, లవంగాల చూర్ణము రెంటిని బాగా కలిపేసేసి ఒకే ఒక్క నిమిషంలో ఔషధం తయారైందండి. అంతే. మిరియాల చూర్ణము, లవంగాల చూర్ణము సమానంగా కలిపి తయారు చేసుకున్నటువంటి ఈ ఔషధము ఒక్క నిమిషంలో తయారైంది. దీన్ని రోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, రాత్రి ఒకసారి ఒక పావు చెంచా ఈ యొక్క పొడిని ఒక అర చెంచా తేనెతో కలిపేసి తీసుకోవాలండి. అర్థమైంది కదా? శ్వాస రోగాలకు భగవంతుడు మనకు మిరియాలతో లవంగాలతో కలిపి తయారు చేసుకున్నటువంటి ఎటువంటి చక్కటి ఔషధాన్ని ప్రసాదించాడో ఔషధం తయారైంది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని రోజు మూడు పూటల చప్పరించేసి మింగేసేయాలన్నమాట. ఈ విధంగా ఈ ఔషధాన్ని సేవించడం వల్ల దగ్గు, గొంతు నొప్పి, శ్వాస ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా చాలా త్వరగా, శీఘ్రంగా, వెంటనే సమసిపోతాయి. చూశారు కదా చూశారు కదా ఈరోజు ఈ లవంగాలతో ఎలాంటి ఔషధాలు తయారు చేసుకోవచ్చో, ఏ ఏ వ్యాధులకు వాడుకోవచ్చో తెలుసుకున్నాం కదా. ముఖ్యంగా తలనొప్పి, అలర్జీ, శ్వాస సంబంధించినటువంటి రుగ్మతలు, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి విరేచనాలు, అట్లే నిద్రను నియంత్రించుకునేటువంటి పరిస్థితి ఎప్పుడన్నా ఎదురైతే ఆ లవంగాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవచ్చో, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి వివిధ రకాలైనటువంటి వైద్య విషయాలను, ఆ యొక్క వైద్యాలను తయారు చేసుకునేటువంటి విధానాన్ని తెలుసుకున్నాం కదా. మరొక కార్యక్రమంలో మరొక అంశంతో మీ ముందుకు వస్తాము. అంతవరకు నమస్కారం. లోకా సమస్త సుఖినో భవంతు.